కాకా వెంకట్ స్వామి కుటుంబాన్ని బీజేపీ నాయకులు విమర్శించడం సరికాదని, గత డెబ్బై ఏళ్లుగా వివేక్ కుటుంబం ఏమి చేస్తుందనేది ప్రజలకు తెలియ తెలుసు కాబట్టే కాంగ్రెస్కు పట్టం కట్టారని, తెలిసి తెలియక మాట్లాడడం సరికాదని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సుదర్శన్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ వెంకటస్వామి కుటుంబాన్ని విమర్శించారని అన్నారు.
నిన్న బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఓ విపరీతమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వెంకటస్వామి కాకా కుటుంబం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, పెద్దపల్లి పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేల కోసం ఇవన్నీ మాట్లాడడం జరుగుతూ ఉన్నది. రఘునాథ్ సోదరునికి నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, నేను నువ్వెన్ని మాట్లాడినా సోదరా నీకు ఓడిపోతామనే భయం మొదలైంది. వంశీకృష్ణకి ఎందుకు ఇచ్చిండ్రు, వంశీకృష్ణకి ఎందుకు ఇచ్చిండ్రు అంటే వంశీకృష్ణ కాకుండా వేరే ఎవరికైనా ఇస్తే మీరు బీజేపీ గెలవచ్చు, వంశీకృష్ణకత్తే మీరు కాదు మీ తాతను పెట్టినా మీరు గెలవరని మీకు భయం అయింది. మాట్లాడేటప్పుడు కొంచెం సభ్యతగా మాట్లాడాలి. ఎప్పుడైనా మాట్లాడితే పార్టీకి సంబంధించిన విషయాలు మాట్లాడాలి, కానీ కుటుంబ విషయం కానీ లేకపోతే పర్సనల్ ఇంటి విషయాలు కానీ అవి మాట్లాడడానికి మొన్నటి వరకు మీ మీద కొంచెం గౌరవం ఉండే మాకు. బీజేపీలో చిన్న వయసు అయినా కూడా మరి రఘునాథ్ గారు కొంచెం పద్ధతిగా ఉంటారని తెలిసింది, కానీ నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత మీ అంత వల్గరి పద్ధతులు ఇంకెక్కడ చూడలేదు, నేను ఎవరిని చూడలేదు. మీకు ఎందుకే ఇప్పుడు ఇవన్నీ మీకు అవసరమా? మీరేం మాట్లాడుతున్నారు? కుటుంబ పాలన అంటున్నారు. ముగ్గురు వస్తేనే కుటుంబ పాలన అంటున్నావు. ఆరుగురు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ సంగతి ఏంది? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ పొత్తు ఉండి కుమ్ముక్కై దొంగ రాజకీయాలు చేసితే మీకు అది కనపడలేదు. ఈరోజు వినోద్ గారు ఏమైనా కొత్తగా చేస్తున్నారా? ఇక్కడ మంత్రి చేసిన చెన్నూరు కాన్స్టిట్యున్సీలో వివేక్ గారు పార్లమెంట్ సభ్యులు చేసిండ్రు, కాకా గారు దేశ నాయకునిగా డెబ్బై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు కొత్తగా మాట్లాడమేంది? సరే వంశీ కృష్ణ గారు వచ్చిండ్రు. వంశీ కృష్ణ గారు ఇక్కడ వాళ్ళు సర్వే చేసి పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో ఎవరైతే బాగుంటారని సర్వే చేసిన తర్వాత రాహుల్ గాంధీ గారు, మరి దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు సర్వే చేసిన తర్వాత విద్యావంతుడు, యువకుడు, చురుకైనటువంటి వ్యక్తి, సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి, వెంకటస్వామి కుటుంబంలో కాక కుటుంబంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయం కలిగినటువంటి వ్యక్తి, మర్యాద కలిగినటువంటి వ్యక్తి, మరి ఎమ్మెల్యే ఎలక్షన్లలో అన్ని పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో కూడా అన్నింటిలో తిరగడం జరిగింది. మరి అందరూ కూడా ఇష్టపడి ఓటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్య కార్యకర్తలు కావచ్చు, కర్షకులు పెడుతుంది, నీకేం బాధ అవుతుంది? అది మా పార్టీ విషయం. అది మా పార్టీలో నాయకులు పార్లమెంట్ స్థాయి నుంచి అక్కడి నుంచి ఢిల్లీ నుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, మరి మా దీపాదాస్ మున్షి గారు, ఇన్ఛార్జ్ గారు, ముఖ్యమంత్రి గారు, వీళ్ళంతా డిసైడ్ చేసి క్యాండిడేట్ని పెడితే మీకు భయం అయితే భయం అవుతుందని చెప్పుకున్నా, లేకపోతే పక్కకు తప్పుకో, నువ్వు ఓడిపోయేటట్టుంటే ఓడిపోతారు అనేది తెలిసినప్పుడు పక్కకు తప్పుకో, ఇవన్నీ నీకెందుకు? సరే ఇంకొక విషయం చెప్తా ఉన్నావు, నువ్వు ఏం చెప్తా ఉన్నావు? ఇప్పుడు వెంకటస్వామి కుటుంబం ఏం చేసింది అంటున్నావు.
రాసుకో చెప్తాం మేము. నువ్వు మేము చెప్పిన అన్ని వెంకటస్వామి కాకా కాడి నుంచి, వినోద్ గారి కాడి నుంచి, వివేక్ గారి తోటి ట్రస్ట్ తరఫున మరి వంశీకృష్ణ చేసిన పనులన్నీ కూడా చెప్తే అవన్నీ రాసుకొని నువ్వు చదివే వరకు నీ సగం జీవితం సంక్రాంతికి దిగుతుంది. వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ మీకు ఎవరు కావాలి, ఏం కావాలి? ఇప్పుడు వివేక్ గారు ఎంపీగా నిలబడినప్పుడు పార్టీకి రాకముందు నుంచే పార్టీకి సేవలు, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. ఏం కావాలి? పెద్దపల్లి పార్లమెంట్ నుంచి పదివేల బోర్వెల్స్ పార్లమెంట్ స్థాయిగా వేయడం జరిగింది. అదొక్కటే కాదు, చెక్ డ్యాములు కట్టించడం జరిగింది. ప్రజానీకానికి ఎండల నుండి వానలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రయాణికులను గుర్తించి విశాఖ చారిటబుల్ ట్రస్ట్ తరఫున బస్ షెల్టర్లు కట్టించడం జరిగింది. అదొక్కటే కాదు, మధ్యతరగతి కుటుంబం కావచ్చు, చిన్న తరహా ఉన్న కుటుంబం కావచ్చు, మరి కుటుంబం చిన్న స్థాయిలో ఉన్నోళ్ళు భర్త చేస్తే మరి కుటుంబం గడవడం కష్టమైంది అని చెప్పేసి కుట్టు మిషన్ కేంద్రాలు పెట్టి మరి వాళ్ళకు శిక్షణ ఇచ్చి ఇంటికో కుట్టు మిషన్ చొప్పున వాళ్ళకు మూడు వేల మందికి ఈ కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది పార్లమెంట్ స్థాయిలో. అది ఒక్కటే కాకుండా బోర్వెల్స్ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతంలో బోరు గల్లీ గల్లీకి బోర్వెల్స్ వేసి వాటికి ట్యాంకులు కట్టించి ఇంటింటికి నీళ్లు పోయేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మందమర్రి ప్రాంతానికి నీళ్లు గోదావరి వాటర్ రానప్పుడు సింగరేణి జీఎం గారితో మాట్లాడి సింగరేణి ఫైన్ లైన్ మైన్ నుంచి ట్యాంకర్లు పెట్టి బెల్లంపల్లికి ఐదు ట్యాంకర్లు, కాసిపేట మండలంలో ఉన్నటువంటి కాసిపేటలో మూడు ట్యాంకర్లు, మందమర్రికి ఆరు ట్యాంకర్లు, మరి రామకృష్ణపూర్కు నాలుగు ట్యాంకర్లు, ఈ ట్యాంకర్లను సొంత పైసలతో పెట్టి ఇంటింటికి నీళ్లు పోయడం జరిగింది. ఈరోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఆ ఓపిక ఉంటే మందమర్రికి రాండి, ఏ గల్లీలో నిలబడ్డా కూడా మరి వెంకటస్వామి కుటుంబం ఏం పనులు చేసిందని చెప్తూ ఉంటారు. అదొకటి. అంతేకాకుండా మీరు లేకపోతే వెహికల్ పట్టుకొని పట్టుకొని నీకు మోటార్ సైకిల్ పట్టుకొని పోయి పడవలు వేసుకొని అవతలకి నడిచిపోయేటువంటి పరిస్థితి ఉండే. గోదావరి బ్రిడ్జ్ ఎవరు వేసింది మీకు తెలుసా? తెలియకపోతే తెలుసుకోండి, వెంకటస్వామి కాకా గారు వేయించిండ్రు. అదొక్కటే కాదు, మంచిర్యాలలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ వేయించిండ్రు, వెంకటస్వామి కాకా వేయించిండ్రు. రాళ్ళవాగు దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎవరు వేయించిండ్రు? వెంకటస్వామి కాకా వేయించిండ్రు. మరి రాయపట్నం దగ్గర వేసినప్పుడు బ్రిడ్జ్ ఎవరు వేయించిండ్రు? వెంకటస్వామి కాకా వేయించిండ్రు. మంచిర్యాల నుంచి బ్రిడ్జ్ గోదావరి నుంచి బెల్లంపల్లి వరకు గోదావరి నీటి పైప్ లైన్ లేపించి మొట్టమొదటిసారిగా పై గోదావరి నీళ్ళు అందించింది ఎవరు? వెంకటస్వామి కాకా చేసిండ్రు. మరి సింగరేణి కార్మికులకు ఐదు వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకు రద్దు చేయించినటువంటి ఘనత ఎవరిది? కాకాది కాదా? ఇంకా చెప్పాలా? నేను చెప్తే మరి ఇక్కడ పాత్రికేయులు ఇవన్నీ తీసుకునే టైం ఉంటుందా? మీకు తినే ఓపిక ఉంటుందా? ఇవన్నీ మాట్లాడేందుకు మీకు ఇంకొక విషయం చెప్తున్నారు. ఒక దళిత కుటుంబం అంటే చీప్ అయినా అదే మీకు? దళితుల్ని పట్టుకొని వీళ్ళు ఇక్కడ ఎందుకు చేయాలి, అక్కడ ఎందుకు చేయాలి, హైదరాబాద్ వెళ్ళిపోవాలి, ఇక్కడ వెళ్ళిపోవాలి. మరి తండ్రి ఒక ఒక కులం చేసుకున్నారు, కొడుకు ఇంకో కులం అని చేసుకున్నారు. నీకన్నా మానవత్వం ఉన్నదా? నీకు మాట్లాడే పద్ధతి అని అదేమన్నా తెలుగుని మాట్లాడుతున్నావా నువ్వు? ఫ్యామిలీ విషయాలు మాట్లాడతావా నువ్వు? నువ్వు చదువుకున్న వ్యక్తివేనా? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు జనం దగ్గరికి పోతే అగ్రవర్ణాలు, నువ్వు అగ్రవర్ణాలు అయి ఉండి దళితుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నావు. నువ్వు నీ కుటుంబంలో లేరా? నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ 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 క్యాస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళు దళితులను పెళ్లి చేసుకున్న వాళ్ళు లేరా? వాళ్ళని చూపెట్టమంటావా? వాళ్ళు ఏం చెప్తావు? ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతావా? ఊరు నుంచి వెళ్ళగొడతావా? వాళ్ళని చంపేస్తావా? నీ దాంట్లో నీది చక్కగా ఉన్నది కానీ ఇంకోటి చెప్తున్నావా? పెట్టిపోసింది లేదు కానీ పేయంత ఊరికి అనేది శాస్త్రం ఉన్నది. ఇండస్ట్రీలు ఇక్కడ కడతలేరని చెప్తున్నావు. ఇండస్ట్రీలు ఎక్కడ కట్టాలనే? ఇండస్ట్రీలు ఎక్కడ? బొగ్గు బావిలో బొగ్గు బావిలోకి పోయి నాట్లేస్తే వరి పండుతుందా? వరిలోకి పోయి బొగ్గు బావిలు వేస్తే బొగ్గు బొగ్గు వస్తుందా? అది అది ఎక్కడ రావాలన్నా ఇండస్ట్రీలు అక్కడనే పెడతారు. మరి నువ్వెందుకు చేయలేదు? వేరే దేశాలకు పోయి, వేరే అమెరికాలకు పోయి, ఇంకా స్టేట్లు ఇంకెక్కడెక్కడికి పోయి కోట్ల కోట్లు వందల కోట్లు సంపాదించుకొచ్చినావు. మరి లోకల్లో పుట్టి పెట్టినటువంటి పెద్ద మనిషివి, నీకు ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి పెద్ద మనిషివి, నువ్వెందుకు ఇక్కడ మనుషులు కావచ్చు చుట్టుపక్కల వాళ్ళు పెడతలేము? ఎవరికి దానం చేసింది లేదు, ఎవరికి పెట్టిపోతలు చేసింది లేదు, కార్యకర్తలను ఆదుకునేది లేదు. నువ్వు ఏందో పెద్ద పట్టుకొని సాధు ఒక సాధువు లెక్క బట్టలు వేసుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతా అంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. దళితుల పట్ల అసభ్యంగా మాట్లాడినా వివేకన్న కుటుంబం కానీ వెంకటస్వామి కాక కుటుంబం వాళ్ళ కోసం మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వంశీ కృష్ణ గారి నాయకత్వం, వంశీ కృష్ణ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వంశీ కృష్ణ గారి నాయకత్వం, వంశీ కృష్ణ గారి నాయకత్వం.